Pahalgam ఉగ్రదాడి గురించి ఇప్పుడు ప్రపంచమంతటా చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఇండో పాక్ సరిహద్దులు మూసేశారు. పాక్ గగనతలం మీదుగా రాకపోకలను కూడా బంద్ చేసేశారు. భారత్లో ఉంటున్న పాక్ దౌత్యవేత్తలను తక్షణమే వెళ్లిపోవలసిందిగా ఆదేశాలు జారీ చేశారు. భారత పర్యటనకు వచ్చిన PAKISTAN పౌరులకు కూడా నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ విధించారు. సింధు జలాల ఒప్పందాన్ని కూడా నిలిపివేశారు. దెబ్బకు దెబ్బ తీస్తాం, ఎవరినీ వదిలిపెట్టమంటూ ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన వార్నింగ్తో భారత్ PAKISTAN దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో గతంలో భారత్ PAKISTAN మధ్య జరిగిన కార్గిల్ వార్ గురించి కూడా చర్చ జరుగుతోంది. యుద్ధం గురించి బయట వాళ్ళు మాట్లాడటం వేరు, యుద్ధంలో స్వయంగా పాల్గొన్న ఓ సైనికుడు చెప్పడం వేరు కదా. అందుకే కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న ఓ సైనికుడి స్వీయ అనుభవాన్ని ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. PAKISTAN సైన్యం బంకర్ నుంచి ఓ గ్రెనేడ్ ఎగురుతూ నా వైపునకు వచ్చింది. సరిగ్గా నా కాళ్ల దగ్గర పడింది. పది మీటర్ల రేడియస్లో ఉండే ప్రాంతాన్నంతా అది పేల్చేయగలదు. దేవుడా, నా ముఖాన్ని మాత్రం రూపు చెదిరిపోకుండా చూడు స్వామి అని మనసులోనే మొక్కుకున్నా. చివరిసారి అయినా నా కుటుంబ సభ్యులు నా ముఖాన్ని చూడాలి కదా అన్నది ఆశ. క్షణాల్లోనే గ్రెనేడ్ పేలింది. ఏదో కాలిన వాసన, కళ్ల ముందు పొగ, దట్టంగా దుమ్ము. ఎక్కడో పది అడుగుల దూరంలో ఎగిరిపడ్డాను. కదలలేకపోతున్నాను. ఇంతకీ నేను బతికే ఉన్నానా, చచ్చిపోయానా అన్న అనుమానం. ఇది కార్గిల్ యుద్ధంలో స్వయంగా పాల్గొన్న naveen nagappa అనే ఓ సైనికుడి స్వీయ అనుభవం. అసలు ఇంతకీ ఆనాడు ఏం జరిగిందన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ నెలాఖరు. కొద్ది రోజులు సెలవు తీసుకుని మా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతున్న నేను ఓ రోజు టీవీలో ఓ వార్తను చూశాను. కొందరు పాక్ చొరబాటుదారులు మన మిగ్ ఎయిర్ క్రాఫ్ట్ను కూల్చేశారని, భారత ఆర్మీ ఆధీనంలో ఉన్న కార్గిల్ శిఖరాలు, సరిహద్దు పాయింట్లను వాళ్ళు ఆక్రమించుకోబోతున్నారనేది ఆ వార్తల్లో సారాంశం. అప్పటికే చొరబాటుదారులు ఎక్కడి వరకు చొచ్చుకుని వచ్చారో ఆ వార్తలను బట్టి నేను ఊహించాను. యుద్ధం జరగటం తథ్యమని నేను అంచనా వేశాను. సరిహద్దుల్లో తోటి జవాన్లు ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తుంటే నాకు ఇంట్లో అన్నం తినాలనిపించలేదు. ఆ క్షణంలోనే కార్గిల్కు ప్రయాణం కావాలని నిర్ణయం చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్లకు ఈ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ప్రతిక్షణం వార్తలు చూస్తూ యుద్ధం గురించి అప్డేట్స్ చెక్ చేస్తూ టెన్షన్తో నా కుటుంబ సభ్యులు బతికేలా చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే వాళ్లకు వెళ్తున్నానని చెప్పాను, కానీ యుద్ధం గురించి ఏమీ చెప్పలేదు. వెళ్తూ వెళ్తూ నా వాళ్లను, నా ఇంటిని కళ్ళారా చూసుకున్నాను. ఏమో మళ్ళీ తిరిగి వస్తానో రానో తెలియదు కదా, వాళ్ళను మళ్ళీ చూస్తానో లేదో అనిపించింది. అటు పాక్ సైన్యం ఒక్కో శిఖరాన్ని ఆక్రమిస్తూ వస్తుంది. అడ్డుకునేందుకు వెళ్లిన భారత్ ఎయిర్ క్రాఫ్ట్లను కూల్చేస్తుంది. ఇక పూర్తిస్థాయి యుద్ధం అధికారికంగానే మొదలైంది. మా యూనిట్ను కూడా కార్గిల్కు రప్పించారు. మన శత్రువు మొదటి బుల్లెట్ని కాల్చాడు. ఈ యుద్ధంలో పేలబోయే ఆఖరి బుల్లెట్ మనదే కావాలి అని మా యూనిట్ చీఫ్ మాలో కసిని నింపారు. ఆ మాటలు విన్న మేమంతా నినాదాలు చేశాం. దుర్గా మాతాకి జై అని పెద్ద పొట్టున నినాదాలు చేశాం. వాస్తవానికి యుద్ధం మొదలయ్యేటప్పటికీ భారత సైన్యం కంటే పాక్ సైనికులే సేఫ్ పొజిషన్లో ఉన్నారు. పలు శిఖరాలను ఆక్రమించుకుని బంకర్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. మనం దాడి చేస్తే ప్రతిదాడి చేయడానికి అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుని కాసుకుని కూర్చున్నారు. మా బెటాలియన్కు ఫైవ్ వన్ ఫోర్ జీరో పాయింట్ను విముక్తి చేసే బాధ్యతను అప్పగించారు.
అసలు శిఖరాలపై పాక్ సైన్యం యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంతమంది సైన్యం ఉన్నారు వంటి వివరాలను తెలుసుకునేందుకు ఆ బాధ్యతను నాకు అప్పగించారు. ఒక్కడినే వెళ్ళి చాటుగా వాళ్ళ ఆచూకీని కనిపెట్టి వివరాలు తెలుసుకుని మళ్ళీ తిరిగి వచ్చి మనోళ్లకు చెప్పాలి. వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నది చెప్పాలి. చాలా పెద్ద రిస్కీ బాధ్యతనే నాకు అప్పగించారు. తేడా వస్తే ప్రాణాలకే ప్రమాదం, కానీ సైన్యం కోసం తప్పదు. ఎస్ సార్ అని సెల్యూట్ చేసి నా బాధ్యతను నిర్వర్తించేందుకు ప్రయాణం అయ్యాను. శిఖరాలు ఎక్కే కొద్దీ, ఎత్తు పెరుగుతున్న కొద్దీ నాకు ఆక్సిజన్ అందటం లేదనిపిస్తుంది. మరోవైపు ఏకదాటిగా మంచు కురుస్తుంది. అతి కష్టం మీద అక్కడకు వెళ్ళి నా బాధ్యతను పూర్తి చేశాను. శత్రువులు చాలా సేఫ్గా తాపీగా కనిపించారు. తేడా వస్తే ప్రయోగించడానికి రాకెట్ లాంచర్లు కూడా సిద్ధం చేసుకున్నారు. తిరిగొచ్చి అక్కడ నేను గమనించిన విషయాలను ఆపరేషన్ ఇన్ఛార్జీలైన కెప్టెన్లు విక్కీ సార్, సంజీవ్ సింగ్ సార్లకు చెప్పాను. ఇక ఆ వివరాలతో మా బెటాలియన్ పక్కాగా ప్లాన్ గీసుకుంది. జవాన్లకు ఆయుధాలను అందించే బాధ్యతను నాకు అప్పగించారు. మొత్తం మీద నలభై ఎనిమిది గంటల్లో ఆ శిఖరాన్ని మేం చేజిక్కించుకున్నాం. ఆ శిఖరంపై జాతీయ జెండాను ఎగరవేసి కెప్టెన్ బాత్రా పాడిన ఏ దిల్ మాంగే మోర్ పాట నాకు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది. ఆ రోజు సాయంత్రం మేం విజయానందంలో ఉన్నాం. అదే సమయంలో నన్ను కమాండింగ్ ఆఫీసర్ పిలిచారు. నూట ఇరవై మంది సైనికులను నీకు ఇస్తున్నాం. ఫోర్ ఎయిట్ సెవెన్ ఫైవ్ పాయింట్ను మన చేతుల్లోకి తీసుకురావాలి. ఆ ఆపరేషన్ను నువ్వే లీడ్ చేయాలి. ప్లానింగ్ సిద్ధం చేయి అంటూ ఆదేశించాడు. నేను సైన్యంలోకి వచ్చి అప్పటికి ఆరు నెలలు మాత్రమే అవుతుంది. నాకంటే సీనియర్లు పెద్దలు ఎంతోమంది సైన్యంలో ఉన్నారు. కానీ నాకు ఆ బాధ్యతను అప్పగించిన పట్ల చాలా సంతోషంగా అనిపించింది. సరే సార్, నా ప్రాణాలు ఫణంగా పెట్టైనా ఈ ఆపరేషన్ను సక్సెస్ చేస్తా, ఆ శిఖరంపై మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తా అని కమాండింగ్ ఆఫీసర్కు చెప్పి బయటకు వచ్చాను. పూర్తి స్థాయి ముఖాముఖి యుద్ధాలకు వెళ్ళినప్పుడు జవాన్లు తమ ఇళ్లకు లేఖలు రాయటం అన్నది అలవాటే. నాకేమో టెన్షన్, ఎమోషన్, ఏం రాస్తే కుటుంబాలు ఎక్కడ భయపడతాయేమోనని జంకు. కలాలు కదల్లేదు. తోటి సైనికులందరూ తమకు ఇష్టమైన కుటుంబ సభ్యుల ఫోటోలను చూస్తూ ఏవేవో రాసేశారు. అందరిలోనూ కన్నీళ్లే. నా దోస్తు శ్యామ్ సింగ్ నా దగ్గరకు వచ్చాడు. జ్వరంతో ఉన్నాడు. నేను వస్తాను అన్నాడు. నేను వద్దన్నాను. అన్నీ బాగున్నప్పుడు నేను మీ వెంటే ఉన్నాను. దేశం మనం దుర్దినాల్లో ఉన్నప్పుడు విడిచిపెట్టి ఉండలేను అంటూ మంకు పట్టు పట్టాడు. తనను కన్విన్స్ చేయలేకపోయాను. పది యూనిట్లుగా విభజించి ఇక ఒకరినొకరం కౌగులించుకుని బయలుదేరాం. మా కెప్టెన్ విక్రమ్ బాత్రాను నేను కౌగులించుకున్నాను. రారా, హగ్ చేసుకో, ఎవరిని మళ్ళీ చూస్తామో, ఎలా చూస్తామో అన్నాడు. అన్నట్టు నేను ఓ లేఖను మా ఇంటికి రాశాను. అమ్మా నాన్న, మీకు మంచి కొడుకుగా ఉండటమే నా ప్రథమ కర్తవ్యం, ఈ దేశానికి మంచి కొడుకుగా కూడా అంటూ లేఖను రాశాను. మళ్ళీ ఇంటికి రాలేకపోతే క్షమించండి అని కోరాను. అంతకు మించి ఏం రాయాలో కూడా తెలియలేదు. కన్నీళ్లు కలానికి అడ్డుపడ్డాయి. నిటారుగా ఉన్న కొండ, ఉధృతంగా గాళ్ళు. రాత్రికి బయలుదేరితే తెల్లారేసరికి శత్రువులు నిర్మించుకున్న కొన్ని బంకర్ల జాడ తెలిసింది. గ్రెనేడ్లు, ఏకే ఫార్టీ సెవెన్లతో విరుచుకుపడ్డాం. ఒక్కో బంకర్ నిర్మూలన పదేసి మంది యూనిట్కు టార్గెట్. బంకర్లను ఖాళీ చేయడం, శత్రువులు ఏమైనా బాంబులు పెట్టి ఉన్నాడో లేదో అన్నది చెక్ చేసుకోవటం. ఒక బంకర్ చెక్ చేస్తుంటే ఒక దేహం కనిపించింది. దేహాన్ని వెల్లికిలా తిప్పి చూశాను. జ్వరంతోనూ దేశ సేవ కోసం వచ్చిన వాడు. వాడి జేబులో ఓ చిన్న కాగితం. ఈ జీవితం ఓ జీవితమా? శత్రువును హతం చేయలేని జీవితము ఓ జీవితమేనా? మరణమే నయం కదూ అని ఆ లేఖలో రాసి ఉంది. దుఃఖం తన్నుకొస్తుంది. లీడర్ను కదా, స్ట్రాంగ్గా ఉండాలి. ఏడవలేను. తోటి జవాన్లు డౌన్ కాకుండా చూసుకోవాలి కదా. అంతటి ఎత్తైన శిఖరాల మీద కూడా నా ఏడుపు నేను ఏడవలేకపోయాను. రెండో రోజు దాడి తర్వాత పాకిస్తానీ సైనికుడొకరు ఓ బంకర్లో కనిపించాడు. దుస్తులంతా రక్తమే. మోకాళ్ల మీద తల వంచుకుని కూర్చున్నాడు. మెడ, శ్వాసనాళం ప్రమాదకరంగా కట్ అయ్యాయి. నరకం అనిపిస్తున్నాడు. ఒక్క క్షణం నాలోని మనిషి మేల్కొన్నాడు. వదిలేద్దామా అన్న ఆలోచన. ఒకవేళ నేను దొరికితే తను వదిలేసేవాడా? వదిలితే అసలు బతుకుతాడా? నువ్వైనా మిగలాలి, నేనైనా మిగలాలి. ఆ ముఖాముఖి పోరులో నీతి అదే. బుల్లెట్ కాల్చితే తన నరకయాత నుంచి విముక్తి చేసి మేలు చేసినట్టేననిపించింది. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ట్రిగ్గర్ నొక్కాను. pakistan కూడా ఎదురుదాడి ప్రారంభించింది. కాల్పుల శబ్దాలు, ప్రేలుళ్ళు నిరంతరాయంగా వినిపిస్తూనే ఉన్నాయి. మూడో రోజు కమాండింగ్ ఆఫీసర్ రేడియో ద్వారా అడిగారు, ఏమైనా ఫుడ్ పార్సల్స్ పంపించాలా అని. త్వరగా వచ్చేస్తాం కానీ ఇంకా బుల్లెట్లు, గన్నులు కావాలని కోరాను. గాయపడిన ఓ సైనికుణ్ణి స్ట్రెచ్చర్ మీద పడుకోబెడుతున్నప్పుడు కూడా తను ఇలా అన్నాడు, సారీ సార్, చివరిదాకా మీ అందరితో కలిసి పోరు చేయలేకపోతున్నాను అని వాపోయాడు. మరో సైనికుడి కడుపుకి తగిలిన బుల్లెట్ పేగులను బయటకు తీసుకొచ్చింది. సార్, నేను మళ్ళీ నా భార్య పిల్లల్ని చూస్తానా అని అడిగాడు. నా వయసు ఎంతని? పట్టుమని ఇరవై ఐదేళ్లప్పటికి. అలాంటి యుద్ధం, గాయాలు అంతా బీభత్సం నన్ను మానసికంగా దెబ్బతీస్తోంది. శిఖరం చేరే సమయం ఆసన్నమైనప్పుడు కెప్టెన్ విక్రమ్ బాత్రా మాతో కలిశాడు. ఇంకా ఒకటో రెండో బంకర్లు ఉన్నాయి అంతే. నేను మరో బంకర్లో కూర్చొని చివరి స్టెప్కు రెడీ అవుతున్నాను. శత్రువు బంకర్ నుంచి ఓ గ్రెనేడ్ ఎగురుతూ నా వైపుకు వచ్చింది. కాళ్ల దగ్గర నిలిచింది. దాని ఫిల్లింగ్ రేడియస్ పది మీటర్లు. నాలుగు సెకండ్లలో పేలుతుంది. ఎదుటి వైపు నుంచి కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. దేవుడా, నా ముఖం రూపు చెక్కు చెదరకుండా ఉండేటి స్వామి, చివరిసారిగా నా కుటుంబం నా ముఖాన్ని చూసుకోవాలి కదా. ఇది ఆ టైంలో నా ప్రార్థన. గ్రెనేడ్ పేలింది. ఏదో కాలిన వాసన, కళ్ళ ముందు పొగ, దట్టంగా దుమ్ము, కాళ్ళు తీవ్రంగా గాయపడ్డాయి. కదలలేకపోతున్నాను. ఇంతకీ నేను బతికి ఉన్నానా, చచ్చిపోయానా? ఎదుటివైపు నుంచి కాల్పులు వినిపిస్తూనే ఉన్నాయి. సోయులోకి వచ్చాను. ఎలాగోలా చేతులకి ఏకే ఫార్టీ సెవెన్ స్థిరంగా పట్టుకొని ఎదురుగా కాలుస్తూనే ఉన్నాను. ఈలోపు కెప్టెన్ సార్ పరిగెత్తుకుని వచ్చి నన్ను బంకర్ నుంచి లాగేసి మా ఇతర జవాన్లతో కలిసి కాల్పులు ఆరంభించాడు. అన్నా, నువ్వు వెనక్కి వెళ్ళిపో, నీకు అర్జెంట్ ట్రీట్మెంట్ కావాలి అన్నాడు. మిషన్ అయిపోలేదు అని నేను చెప్తూనే ఉన్నా వినిపించుకోలేదు. నూట యాభై మీటర్ల వరకు పాక్కుంటూ వెళ్ళి ఓ బండరాయి వెనక్కి చేరాను. కాళ్ళు చూసుకుంటే నుజ్జు నుజ్జు. ఇద్దరు సైనికులు వచ్చి దాదాపుగా ఓ గోనె సంచిలా మోసుకుని వెళ్ళిపోయారు. చివరకు సాయంత్రానికి బేస్ స్టేషన్కు చేరాను. డేంజరస్లీ ఇల్డ్ జాబితాలోకి చేరిపోయాను. తెల్లారేసరికి శ్రీనగర్ ఆసుపత్రికి విమానంలో తీసుకెళ్లారు. మరుసటి రోజు నర్స్ చెప్పింది, four eight seven five point దాటేసి మన సైన్యం ఇంకా ముందుకు వెళ్తోంది అని. ఆ శిఖరం మీద మన జెండా చూడండి సార్ అని చెప్తోంది. కానీ ఈ గెలుపు కోసం ఓ పెద్ద త్యాగం చేయాల్సి వచ్చింది అన్నదామె. ఏమైంది అని అడిగాను. కెప్టెన్ విక్రమ్ బాత్రాను కోల్పోయాం అన్నదామె. నన్ను కాపాడి తను బలైపోయాడు. ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తన్నుకొచ్చాయి. పదే పదే బాత్రా గారి ముఖం గుర్తుకు రాసాగింది. శ్రీనగర్లో నాకు చికిత్స సరిపోలేదు. ఢిల్లీకి తీసుకెళ్ళిపోయారు.
అమ్మ కూడా వచ్చింది, ఏడుస్తోంది. నేను కార్గిల్ యుద్ధంలో ఉన్నట్టు అప్పటిదాకా అమ్మకు తెలియదు, నేనే తెలియనివ్వలేదు. ఇప్పుడు నేను మెంటల్గా కూడా డిస్టర్బ్. ఏదో గ్రెనేడ్ పక్కనే పేలినట్టు, నా వెనక నుంచి ఎవరో శత్రు సైనికుడు కాల్పులు జరిపినట్టు అకస్మాత్తుగా మెలకు వచ్చేది. చివరకు కోలుకున్నాను. మొత్తం నాకు ఎనిమిది సర్జరీలు జరిగాయి. ఆసుపత్రిలో ఇరవై ఒక్క నెలల పాటు ఉండాల్సి వచ్చింది. సపోర్ట్ వదిలేసి నా కాళ్ల మీద నేను నిలబడడానికి చాలా కాలమే పట్టింది. అయినా మెడికల్లీ అన్ఫిట్ కదా, ఆర్మీ నుంచి డిశ్చార్జ్ చేశారు. తప్పదు. డిఫెన్స్ మినిస్ట్రీకే చెందిన ఒక యూనిట్లో ఇంజనీర్గా చేస్తున్నా. ఇప్పటికీ నాకు ఆన్లైన్లో మెసేజ్లు వస్తూ ఉంటాయి. నీ వల్లే కెప్టెన్ బాత్రా మరణించాడు అని మెసేజ్లు పెడుతూ ఉంటారు. అవి నన్ను ద్వేషిస్తుంటాయి, తిడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు గుండె కలుక్కుమంటుంది. ఇలాంటి వాళ్ళ కోసమా మేము ప్రాణాలను కూడా వదలడానికి సిద్ధపడుతోంది అని. కొన్నేళ్ల క్రితం మా పాత యూనిట్ సభ్యులం ఆ Kargil four eight seven five పాయింట్కు వెళ్ళాము. పాతికేళ్లయింది ఆ కార్గిల్ వార్ జరిగి. అదే బంకర్లో కూర్చున్నా. నాటి జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టాయి. అక్కడి మట్టిని ముద్దాడి బాత్రా సార్ను ఓసారి స్మరించుకున్నాను. పదహారు వేల అడుగుల ఎత్తులో నా జెండా ఎగురుతోంది. మరణించిన వారి కోసం ఏటా ఏడుపు ఒక్కర్లేదు, వాళ్ళు అమరులు అంటూ naveen nagappa అనే ఓ మాజీ సైనికుడు ఆనాడు అసలేం జరిగిందన్నది కళ్లకు కట్టినట్టు చెప్పుకొచ్చాడు. ఇదండి కార్గిల్ వార్లో పాల్గొన్న ఓ సైనికుడి స్వీయ కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.